జన్మించిన ప్రాణి మరణించకా తప్పదు, మరణించిన తర్వాత జన్మించకా తప్పదు. ఇది ప్రకృతి ధర్మం. ఈ ధర్మానికి ప్రధాన రక్షకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరు ముగ్గురు సర్వ స్వతంత్రులు అయినప్పటికీ ఒకరి విధి నిర్వహణలో మరొకరు తలదూర్చరు. బ్రహ్మ సృష్టి ధర్మానికి రక్షకుడు. ప్రాణికోటిని సృష్టించడమే ఈయన ధర్మం. విష్ణువు సృష్టిని పోషించి రక్షించడమే ఈయన ధర్మం. ఈ ధర్మరక్షణ కాస్త కష్టంతో కూడుకున్న వ్యవహారం. ఒక కుటుంబాన్ని పోషించి రక్షించడానికి యజమాని అబద్ధాలు ఆడాల్సి ఉంటుంది, మోసాలు చేయాల్సి వస్తుంది. కేవలం ఒక్క కుటుంబ రక్షణే ఇంత కష్టతరమైనప్పుడు మరి ఈ మాయా జగత్తును పోషించి రక్షించడం అంటే మాటలా? ఈ ధర్మరక్షణ కోసమే శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తాడు, ఎన్నో మాయలు పన్నాడు, మరెన్నో మోసాలు చేశాడు. ఎలా రక్షించాడు అన్నది అప్రస్తుతం. రక్షణే ప్రధానాంశం. మహేశ్వరుడు లయకారకత్వం ఈయన ధర్మం. లయమంటే నాశనమని ఓ తప్పుడు అర్థాన్ని చెప్పేస్తారు. శివుడు నాశనకారుడా? ఎంత తప్పు భావన! లయం అంటే లీనం చేసుకోవడం లేదా తనలో కలుపుకోవడం. ఈ సృష్టి చైతన్యాన్ని లయం చేసుకోవడం అంటే మాటలా? దానికి ఎంతో తపశ్శక్తి కావాలి. అందుకే శివుడు ఎప్పుడూ తపస్సమాధి స్థితిలో ఉంటాడు. సృష్టికి రక్షణకు నాశనం ఉంది, లయంకు నాశనం లేదు. అది శాశ్వతం. భౌతికంగా కనిపించేది ప్రతిదీ నాశనమయ్యేవి, అభౌతికమైనవే శాశ్వతంగా ఉండేవి. ఏది అభౌతికమైనది అంటే ఆత్మే అభౌతికమైనది. దీనికి చావు పుట్టుకలు ఉండవు. ఈ ఆత్మ దేహధారణ చేస్తే జీవాత్మ అవుతుంది. జీవాత్మ దేహత్యాగం చేస్తే ఆత్మగా మిగిలిపోతుంది. పాంచభౌతికమైన శరీరం మరణించిన తరువాత భూతత్వం భూమిలోను, అగ్నితత్వం అగ్నిలోను, జలతత్వం జలములోను, వాయుతత్వం వాయువులోను, శబ్దతత్వం ఆకాశంలోనూ లయమవుతాయి. ఇక మిగిలి ఉన్న ఆత్మను శివుడు లయం చేసుకుంటాడు. ఎలా? ఒక దీపాన్ని ఊదేస్తే ఏమవుతుంది? ఆరిపోతుంది. ఆరి ఎక్కడకు పోతుంది? తన ఉత్పత్తి స్థానమైన దీపంలోకే వెళ్ళి లయమైపోతుంది. తిరిగి దీపాన్ని వెలిగించాలంటే దీపం నుంచి దీపాన్నే వెలిగించాలి. అలాగే ఒక మనిషి మరణిస్తే చనిపోయాడు అంటాం. చని అంటే వెళ్ళుట అనే అర్థం. ఎక్కడకు వెళ్ళాడు అంటే తను వచ్చిన చోటుకే వెళ్ళాడు. తిరిగి రావాలంటే అక్కడి నుంచే రావాలి. అంటే లయం నుంచే సృష్టి ప్రారంభమవుతుందన్నమాట. దీనిని బట్టి దేహం నుంచి విడివడిన ఆత్మ తన ఉత్పత్తి స్థానమైన శివునిలో లయమైపోతుంది. కనుకనే ఆయనను లయకారుడన్నారు.
వ్యామోహం లేనివాడే విరాగి. మమకారం ఉన్న చోట స్వార్థం ఉంటుంది. స్వార్థం ఉన్న చోట లయానికి తావులేదు. కష్ట సుఖాల యందు సమదృష్టి కలవాడే విరాగి. అట్టి విరాగే సర్వాన్ని సమానంగా తనలో లీనం చేసుకోగలుగుతాడు. శివునకు తన దేహం మీదే మమకారమూ లేదు. చితాభస్మాన్ని పూసుకుంటాడు. దిగంబరంగా తిరుగుతూ, భిక్షాటన చేస్తూ, పుర్రెలో భుజిస్తూ, రుద్రాక్షలు పాములు ధరిస్తూ శ్మశానంలో నివసిస్తాడు. ఇంతటి విరాగి కనుకనే ఆయన లయకారుడయ్యాడు. సృష్టి స్థితులకు ఆద్యుడయ్యాడు. సర్వ జగత్తుకు ఆరాధ్య దైవమయ్యాడు. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
మీ బివిఎస్.